One go.
Hi friends, Anu
In two ones two ones go.
okay. Hi friends, 100 rupees MLA ఈ సర్వీస్ కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. మీకు తెలుసు, సర్వీస్లో చిన్న మార్పు చేయడం జరిగింది. 100 మెసేజెస్ ఎప్పుడైతే వస్తాయో ఇమ్మీడియట్ లైవ్ ఉంటుంది. అందులో 100 మెంబర్స్లో ఒక 10 మెంబర్స్కి ఆన్ స్పాట్ గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, డైరెక్ట్గా చేసి ఎవరైతే ఆకలి ఉందన్నయా అని మెసేజ్ చేశారో వాళ్ళకి డైరెక్ట్గా ఫోన్పే 100 రూపీస్ ప్రతి ఒక్కరికి, ఒక్కొక్కరికి 100 రూపీస్ చేయడం జరుగుతుంది. ఓకేనా? లైవ్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు టోటల్ 100 మెంబర్స్లో నేను ఒక మెంబర్ని పిక్ చేశాను. వాళ్ళని లైవ్లో తీసుకుంటాను. వాళ్ళ కాదని క్లారిటీ కావాలి కదా మనకు. రైట్, తను లేడీ అని ఉంది కానీ చూద్దాం ఎవరు చెప్తారో తెలియదు.
Hello.
Hi sir, 100 rupees MLA Varanasi Surya sir.
हाँ sir. हाँ हाँ सर, हाँ बोलिए।
ఒక్క నిమిషం సార్, మీకు నేను లైవ్లో ఉన్నాను. మీ నంబర్ 797479 అని ఇచ్చారు, అదేనా? ఓకేనా, కరెక్టేనా?
आपके हिंदी सर, बिहार बिहार का हम हैं सर।
హిందీ ఆతే, తెలుగు नहीं आते?
हाँ नहीं सर, बिहार के हैं सर।
आपका नंबर यही है क्या, 747953 वही ना?
हाँ हाँ, वही है सर।
एक मिनट लाइन पे ठहरो, मैं फ़ोन पे कर रहा हूँ, आया नहीं डायरेक्ट बोल दो।
ठीक है सर, ठीक।
ओके,
ओके सर.
एक मिनट। नाम देवी आया, पार्वती देवी।
हाँ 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 जी सर, जी।
एक मिनट है, एक मिनट कर रहा हूँ,
जी सर।
एक मिनट है, एक बार देख आया क्या? 100 రూపీస్ డైరెక్ట్గా తనకి పంపడం జరిగింది. आपका नाम क्या है सर?
हाँ हाँ हाँ, पार्वती देवी, हाँ सर, आ गई है।
आ गए।
हाँ हाँ।
आपका नाम क्या है सर?
मेरा नाम है Pardesi Kumar.
Rasi Kumar. Right sir, thank you so much.
हाँ। Okay sir, okay okay.
Thank you, thank you.
ఏమంటా?
So వాళ్ళకి వెళ్ళింది. మా బాబు డిస్టర్బ్ చేస్తుంటాడు, ఏం పట్టించుకోవద్దు, ఆడుకుంటూ ఉంటాడు, అంతే కదా నాన్న?
అన్నా ఏమంటా?
ఆయనకి ఆకలి అవుతుందంటే డబ్బులు పంపించాను. మంచి పనే కదా, కరెక్టే కదా, మనం చేసింది కరెక్టే కదా. అట్లా మంచి పనులు చేయాలన్నా, ఓకేనా?
నేను కూడా మంచి పని లేదు.
చేస్తావా? చేయి. రైట్, నెక్స్ట్ వచ్చేసి చైతన్య, తను ఒకసారి కాంటాక్ట్ అవుదాం. చైతన్య గుంటూరు నుంచి తను.
ఇది సిక్స్త్ది, అంటే 5 ఒక వీడియోలో రికార్డ్ చేసి పంపించాము మీకు. 6th number అనమాట ఈ గ్రూప్లో. ఇది 7th ఉంటుంది. హలో
హలో.
సార్, చైతన్య మాట్లాడేదండి.
అవును సార్.
నేను సూర్య మాట్లాడు, Varanasi Surya, 100 Rs MLA.
Sir చెప్పండి సార్.
మీకు నంబర్, మీరు ఇచ్చిన నంబర్కి నేను ఫోన్పే చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి.
Okay, thank you sir.
లైన్లో ఉండండి.
Okay sir.
6301436. మీ పేరు అయితే రాలేదు, ప్రమీల అని వచ్చింది, కరెక్టేనండి?
అవును సార్, అదే సార్.
రైట్, ఒక్క నిమిషం.
ప్రమీలనా?
ప్రమీల అంట. మీ దగ్గరే నంబర్, అది ఫోన్ మీ దగ్గరే ఉందా?
మా దగ్గర ఉంది సార్.
చూడండి, వచ్చింటా చూడండి, 100 రూపీస్.
వచ్చింది సార్.
ఓకేనా?
Okay sir,
Thank you so much. ఈ విషయాన్ని 10 మందికి తెలియజేయండి. Okay, thank you, thank you అండి.
okay, thank you.
రైట్, చైతన్యకి పడిపోయింది అమౌంట్. వాళ్ళ మదర్ నెంబర్ ఇచ్చారు అనుకుంటా నాకు తెలిసి. సో ఏదేమైనా కూడా మనం చేయాల్సిన పని చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ నేను స్క్రీన్ షాట్ పెట్టి టేక్ కేర్ అని పెట్టేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అనేది చూద్దాం. ఇప్పుడు 7 members, 5 6 7 members అయ్యారు. 7 మెంబర్స్ అయ్యారు. నెక్స్ట్ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి
నాకు చేత రాదు.
ప్రకాష్ అని ఉంది. ఓకే, చేద్దామా? ప్రకాష్, ప్రకాష్ ఇది 8th number. 5 6 7 8, 8 number. ఇంకో ఇద్దరు ఉంటారు.
Hello.
Hello sir, Prakash గారా?
అవును, చెప్పండి.
నా పేరు వారణాసి సూర్య అండి, 100 Rs MLA. మీరు మెసేజ్ చేశారు కదా సార్?
చెప్పండి. ఏం అకౌంట్?
మెసేజ్ చేశారు కదా 100 రూపీస్ది.
అవునవును సార్.
ఒక్క నిమిషం. 756 నంబర్, అది కరెక్టే కదా?
అదే సార్.
756, 1 సెకండ్. నేను ఫోన్పే చేస్తున్నాను, వచ్చింది లేదో చెప్పండి, ఓకేనా?
7569409591 అదేనా సార్?
ఓకే ఓకే, మీరు లైవ్లో ఉన్నారు, నంబర్ చెప్పొద్దు, రాంగ్ కాల్స్ వస్తాయి.
సరే సార్.
నేను ఉంది, మీరు ఇచ్చిన నెంబర్ పంపించాను. జయప్రకాష్ అని ఉంది, వచ్చింది, కరెక్టే కదా సార్?
Yes sir.
ఒక్క నిమిషం సార్.
100 రూపీస్ వచ్చిందా లేదా నాకు క్లారిటీ ఇవ్వండి.
Okay sir.
అవుతుంది, ఒక నిమిషం వెయిట్, ప్రాసెసింగ్లో ఉంది. అయిపోయింది సార్, వచ్చింది. ఒకసారి చెక్ చేసుకోండి. Check it.
వచ్చినాయి సార్.
వచ్చింది కదా, Jayaprakash. Right sir, thank you so much. 10 మందికి తెలియజేయండి. లైవ్లో 100 మెంబర్స్ తీసుకొని 10 మందిని పిక్ చేసి పంపిస్తూ ఉంటాము. ప్రతి 100 మెంబర్స్కి 10 మందికి వెళ్తూనే ఉంటుంది అనమాట ఇలా సర్వీస్. సో చెప్పండి.
సరే సరే.
Thank you so much sir. ఇది జగ్గారావుపేట ఏదో పెట్టారు మీరు, Jaggayyapeta.
Jaggayyapeta, Jaggayyapeta.
Jaggayyapeta. Right sir, thank you so much, love you. Right, Jaggayyapeta నుంచి అంట. ఇప్పుడు 8 మెంబర్స్ అయ్యారు కదా. ప్రకాష్ స్క్రీన్ షాట్ పంపించేద్దాం దానికి. 8 మెంబర్స్ అయ్యారు. ఇప్పుడు 9th member, 9th member Pawan. చూద్దాం మరి.
The number you're calling is temporarily out of service.
Out of service అంటే మనం ఏం చేయలేం దానికి. నెక్స్ట్ వచ్చేసి రవి అని ఉందండి. రవి ర్యాండమ్గా ఎవరికి వస్తే వాళ్ళకి 10 మందికి అంతే, ఓకేనా? మళ్ళీ 100 మెంబర్స్ మళ్ళీ కౌంటింగ్ ఉంటుంది. రవి లిఫ్ట్ చేయట్లేదుగా, లిఫ్ట్ చేయకపోతే వేయడం ఉండదు. లిఫ్ట్ చేసిన వాళ్ళకి వేసుకుంటూ వెళ్ళిపోదాం.
మీరు కాల్.
కాల్ చేసిన నంబర్ ఫుడ్, ఇక్కడ పేరేంటో తెలియదు కానీ శ్రీపాల్ అని ఉంది, చూద్దాం. శ్రీపాల్ అంట, శ్రీపాల్ 9th member.
Ninth member.
Hello.
Hi sir, Sripal గారా?
చెప్పండి అన్న.
నా పేరు వారణాసి సూర్య అండి, 100 Rs MLA.
అన్నా,
Varanasi Surya అండి, 100 Rs MLA.
అర్థం కాలేదు.
ఒక్క నిమిషం లైన్లో, ఏం కాదు. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, మీకు 100 రూపీస్ పంపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి.
ఓకేనా?
ఒక్క నిమిషం ఉండండి, లైన్లో ఉండాలి.
Okay okay.
ఎక్కడ, ఏ ఏరియా సార్ ఇది?
Banjara Hills road number 5.
హైదరాబాదా? Okay, great.
అవునవును.
ఏం చేస్తుంటారు సార్? 3 2 1.
అవును sir, right now study.
Studying స్టూడెంటా? Okay okay.
Yeah, student, second year.
ఒక్క నిమిషం సార్, ఫోన్పే స్ట్రక్ అయ్యింది, మళ్ళీ పంపిస్తాను.
Yeah, okay sir.
ఒక్క నిమిషం, be on the line. ఇది నిజమే అనుకున్నారా మీరు? వస్తుంది అనుకున్నారా?
I don't know, but small request, నాకు స్మాల్ డౌట్, ఏమనుకోకండి.
చెప్పండి.
ఇలా మీరు అమౌంట్ చేస్తే మీకు ఏంటి profit? What is your profit means like?
Service sir అని ఇప్పుడు ఎవరైనా ఆకలితో ఉంటారు, నేను ఇచ్చి భోజనం పెట్టలేను కదా. ఈ 100 రూపీస్ ఉంటే ఇక్కడ హోటల్లో తింటారు, చేసుకుంటూ ఉంటారు. మీకు ఏదైనా నీడెడ్, మీలాంటి స్టూడెంట్స్కి ఏదైనా నీడెడ్ ఉండొచ్చు. సో జస్ట్ లైక్ అంతే, అంత తప్ప ఏం లేదు.
Thank you so much. I like your thought bro.
<laughs> అది తేజావతి వతి అని వచ్చింది సార్, అదేనా?
Tejavath Ramesh. Yeah, Tejavath Ramesh.
Ramesh, Ramesh, right, 1 second. ఏ 10 మందికి సపోర్ట్ అవుతుందని అంతే తప్ప ఏం లేదు. <laughs>
Okay.
వచ్చింది చూడండి ఒకసారి.
Present ఏం వర్క్ చేస్తారు సార్ మీరు?
మేమేం చేస్తామంటున్నారా?
Yeah.
Film industry profession, So జనాల్లోకి వస్తుంది.
okay. ఓ అచ్చా, Film industry, nice.
<laughs> Yes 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 yes.
Film industry వల్ల కూడా మనీ ఎందుకు ఉండవు బ్రో.
లేదు లేదు లేదు, ఇది ఎక్కువ డబ్బులు ఎక్కువ చేయట్లేదు, సర్వీస్ చేద్దామని చేస్తున్నాం అంతే.
మీన్స్ యా, నైస్. అందుకే అన్న మీ థాట్ నచ్చింది bro.
అదే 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 అమౌంట్ వచ్చింది చూసుకుంటే ఒకసారి పంపించాను అలాగే.
Yeah, okay, thank you so much bro.
Thank you, thank you dear, thank you. Right, అంటే ఇది చూడండి, సినిమా ఇండస్ట్రీ అంటే డబ్బులు ఎక్కువ ఉంటాయి, డబ్బులు బాగానే ఉంటాయి, అందువల్ల పంపిస్తున్నారు అని అంటాను. ఒక్కొక్కరిది ఒక్కో థాట్ అంతే. ఓకే, దాని తర్వాత ఇవి ఇప్పుడు 9th అయిపోయింది. లాస్ట్ వన్ ఎవరనేది, ఎవరా అదృష్టవంతుడో చూద్దాం. మంజు అని వచ్చింది, మరి ఒకసారి చెక్ చేద్దాం. ప్రతి 100 వచ్చిన 100 మెసేజ్లలో 10 మెంబర్స్కి డైరెక్ట్ వెళ్ళిపోతుంది అనమాట. జగన్నాథం అని వచ్చింది, ఒకసారి కాల్ చేద్దాం. జగన్నాథం గారు, last call of the day.
సాంగ్ పెట్టాడు. Hello
Hello.
Hi sir, Varana Surya మాట్లాడుతున్నాను sir, MLA, 100 rupees MLA.
చెప్పండి.
Hi MLA అని పెట్టారు సార్ మీరు.
ఏంటి?
హాయ్ ఎమ్మెల్యే అని పెట్టారు కదా. రైట్. మీకు ఇప్పుడు లైవ్లో 100 రూపీస్ పంపిస్తున్నాను, వచ్చిందా లేదో ఒకసారి నాకు చెక్ చేసేయండి. స్కాన్ పంపించారు కరెక్టేనా?
ఓకే అండి.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి. చూడండి వచ్చిందా లేదా, పంపించేసాను ఆల్రెడీ. Check it.
వచ్చిందండి.
వచ్చిందా, వచ్చింటుందా?
మళ్ళీ రిటర్న్ చేయాలా?
లేదు, మీరు వచ్చిందా లేదా కన్ఫర్మేషన్ ఇస్తే చాలు నాకు, అంతే.
వచ్చిందండి.
Right sir, thank you so much. అది సో ఇలా డైరెక్ట్ లైవ్లోనే అందరికీ 100 రూపీస్ పంపిస్తూనే ఉంటాం. కొందరు ఏంటంటే దీంట్లో ఆకలితో ఉన్నారనే కాదు, కానీ మనం పంపించేది ఆకలితో ఉన్న వాళ్ళకు అని మనం పంపిస్తుంటాం. కొందరు స్టూడెంట్స్ కూడా ఎంటర్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఏదో నీడెడ్ ఉంటుంది, పుస్తకాలు కొనాలను, పెన్లు కొనాలను, ఏదో రకరకాలు ఉంటాయి. మీ అవసరాలు తీర్చుకోండి. సో ఒక సామాన్యుడికి చిన్న చిన్నవి కూడా అంటే 100 రూపీస్ ఉంటేనంటే ఒక కిలో బియ్యం తీసుకొని కూరగాయలు తీసుకునేసి లక్షణంగా బతికే, అంటే ఆ రోజుకి 3 పూట్ల తినే సిచ్యువేషన్ ఉంటుంది. అక్కడి నుంచి వచ్చాను కాబట్టి ఈ సర్వీసులు అన్నీ ఇస్తున్నాను. సో నేను ఇచ్చే సర్వీసులు హ్యాపీగా తీసుకోండి. ఈ సర్వీసులు ఇలా జరుగుతున్నాయని చెప్పేసి 10 మందికి తెలియజేయండి. రెండు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా వారణాసి సూర్య 100 రూపీస్ పేదల కోసం ఇస్తున్నాడనే ఆ మాట వెళ్తే ఏంటంటే 10 మంది పేదలకి మీరు కడుపు నింపే వారు అవుతారు ఇండైరెక్ట్గా. ఆ విషయాన్ని, ఈ టోటల్ మెసేజ్ని 10 మందికి షేర్ చేయండి. So 100 rupees MLA WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. నా పేరు వారణాసి సూర్య, మీ 100 రూపీస్ MLA. Thank you.